Praise the Lord, hallelujah. అందరూ బాగున్నారా? ఈ సమయంలో మరొకసారి మిమ్మల్ని కలుసుకోవడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కొద్ది నిమిషాలు కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేసుకుని దేవుని మాటలు మనం ధ్యానం చేద్దాం. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మరొక ఆదివార దినాన్ని మాకు దయచేసి మీరు స్తుతించుకోవడానికి మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి వందనాలు. మా బిడ్డలు ఎవరెవరైతే వాక్యాన్ని వింటున్నారో ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి, నీ మేలుతో నింపండి. వారికి కావాల్సిన ఆత్మీయ ఆహారాన్ని వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఎవరెవరైతే సమస్యల గుండా వెళ్తూ, శోధనల గుండా వెళ్తూ ప్రభువా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి, నీ మేలుతో నింపమని ప్రభువును రక్షకుడు నేను యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. మీ ప్రార్థనలో నన్ను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతిదినము మీ నిమిత్తం నేను ప్రార్థన చేస్తున్నాను. నా నిమిత్తము కూడా మీరు ప్రార్థన చేయాల్సిందిగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు ఫోన్ చేసి తెలియజేస్తే ఖచ్చితంగా మీ నిమిత్తం ప్రార్థన చేస్తాను. కొద్ది నిమిషాలు రెండు మాటలు మనము యేసుక్రీస్తు వాక్యములో నుండి దేవుని చెప్పినటువంటి మాటలను కొన్ని నిమిషాలు మనము ధ్యానం చేద్దాం. మార్కు సువార్త 2వ అధ్యాయము మొదటి 3 వచనాలు అక్కడ మనం చూసినట్లయితే అక్కడ ఉన్నటువంటి మాటలు మనము ఒకసారి చదువుదాం. మార్కు సువార్త 2వ అధ్యాయం మొదటి 3 వచనాలు. కొన్ని దినములైన పిమ్మట ఆయన మరలా కపెర్నహూములోనికి వచ్చెను. ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరు గనుక వాకిటైనను వారికి స్థలము లేకపోయెను. ఆయన వారికి వాక్యము బోధించుచుండగా కొందరు పక్షవాయువు గల ఒక మనుషుని నలుగురి చేత మోయించుకుని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న మాట, ఇక్కడ రాస్తున్న మాట ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు కపెర్నహూము అనే పట్టణానికి వచ్చినటువంటి సందర్భం మనం చూడగలం. యేసుక్రీస్తు ప్రభువారు మరలా అని అక్కడ రాస్తున్న సందర్భాన్ని బట్టి మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు రెండవసారి ఆ పట్టణాన్ని దర్శించడానికి వచ్చారు. సువార్తను నలుగురు భక్తులు నాలుగు విధాలుగా రాశారు. నాలుగు రకాలైనటువంటి విధాలుగా నాలుగు భిన్న అభిప్రాయాలతో సువార్తను రాసినప్పటికీ ఒకే మాట, ఒకే సువార్త, ఒకే రక్షణ వాక్యము దాని ద్వారా ప్రవహించడం అనేది మనం చూసాం. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు రెండవసారి కపెర్నహూమును దర్శించారంట. యేసుక్రీస్తు ప్రభు వారు ఒక ప్రాంతాన్ని కానీ ఒక ప్రదేశాన్ని కానీ రెండవసారి దర్శిస్తున్నారని అంటే అక్కడ ఒక అద్భుతం చేస్తున్నారు అని మనము అక్కడ అర్థం చేసుకోవాలి. ఆయన అక్కడికి వచ్చినప్పుడు ఆ యొక్క ప్రదేశం అంతా కూడా జన సమూహాలతో నిండిపోయింది. ఈలోగా అక్కడ అదే కపెర్నహూము అనే పట్టణంలో ఒక పక్షవాయువు గలవాడు బాధపడుతూ అతను ఎవరు కూడా యేసుప్రభు దగ్గర తీసుకెళ్ళలేనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఒక మనుష్యుని నలుగురు మోసుకుని అక్కడికి తీసుకుని వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనం చూసినట్లయితే ఆ నలుగురు పేర్లు కూడా అక్కడ రాయబడలేదు, కానీ దేవుడు చెప్తున్నాడు ఆ నలుగురు పేర్లను కూడా దేవుడు ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకునే ఉంటాడు. ఆ నలుగురిని కూడా దేవుడు దీవించే ఉంటాడు. కారణం ఏంటంటే వారిలో ఉన్నటువంటి గొప్పతనం.
ఆ పక్షవాయువు కలిగినటువంటి రోగిని తీసుకుని వచ్చినటువంటి ఆ గొప్పతనం, వారిలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే ఇతరులకు సహాయం చేయాలనేటువంటి ఆ గొప్ప మనస్సు వారిలో ఉండడాన్ని బట్టి దేవుడు వారిని బట్టి ఆనందించి ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం కూడా దేవుని విషయాల్లో చాలా పనులు, గొప్ప పనులు చేస్తాం, కానీ మన పేరు అందరికీ తెలియాలని అనుకుంటూ ఉంటాం. పాస్టర్ గారికి ఇంత కానుక ఇచ్చాను, నా పేరు మైకులో చదవాలి పాస్టర్ గారు, లేకపోతే నా పాస్టర్ గారికి ఇంత చేశాను కాబట్టి, చర్చికి ఇంత చేశాను కాబట్టి నన్ను పాస్టర్ గారు అందరి ముందు పొగడాలి అని మనం అనుకుంటాం. కానీ ఇక్కడ కపెర్నహూములో ఆ పక్షవాయువు గలవాడిని తీసుకొచ్చిన వారు వారి పేర్లు అక్కడ రాయబడలేదు. దేవుడు వారిని, యేసుక్రీస్తు ప్రభు వారు కూడా వారిని ఏమీ పొగడలేదు, ఏమీ అనలేదు. కానీ ఆ పక్షవాయువు గలవాడిని తీసుకుని వచ్చి అక్కడ స్వస్థపరిచినట్లుగా మనం చూడగలం. కాబట్టి ఇక్కడ వాళ్ళు కప్పు విప్పుతున్నారు. అక్కడ కప్పు విప్పి అక్కడ ఆ పక్షవాయువు గలవాడిని దించినట్లుగా మనం చూడాలి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ వారిని, అక్కడ పక్షవాయువు గలవాడిని స్వస్థపరచడానికి కారణం ఏంటంటే ఆ వారిలో ఉన్నటువంటి విశ్వాసం. దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, దేవుడు ఈ పక్షవాయువు గలవాడిని స్వస్థపరుస్తాడు అనే విశ్వాసంతో అక్కడ తీసుకొచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా వారిని అక్కడ స్వస్థపరిచినట్టు మనం చూడగలం. కాబట్టి మనం కూడా సంఘానికి నలుగురిని తీసుకురావాలి. మనము తీసుకువచ్చే గుంపులో ఉండాలి, సంఘాన్ని చెదరగొట్టే గుంపులో కాదు. సంఘాన్ని తీసుకువచ్చే గుంపులో, సంఘానికి నలుగురు మనుషులను పోగు చేసే గుంపులో మనం ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో అంటాడు కదా, ఇదిగో విశ్వాస సహితం ఏలియా అంట విశ్వాసంతో ప్రార్థన చేస్తే అక్కడ వర్షం ఆగిపోయింది. విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన రోగిని స్వస్థపరుచుతుంది అని అంటాడు. అదేవిధంగా హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం మొదటి వచనంలో కూడా అంటాడు, ఇదిగో ఎవడైనాను, ఇదిగో మీ అక్కడ అంటాడు 11వ అధ్యాయం మొదటి వచనంలో అంటాడు కదా, ఇదిగో యొక్క విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైన ఉన్నవే అనుటకు అక్కడ అది అని అక్కడ రాస్తాడు. 11వ అధ్యాయం మొదటి వచనంలో అంటాడు కదా. కాబట్టి మన విశ్వాసం ఎలాగుంది? ఇక్కడ విశ్వాసానికి ఏలియానే ఉదాహరణగా చెప్తాడు. ఏలియా మనలాంటి స్వభావం గల మనుషుడే. ఏలియాకి మనలాగే ఆకలి, కోపము అన్నీ ఉన్నాయి. అన్ని రకాలైనటువంటి స్వభావం, మనిషికి ఉన్నటువంటి స్వభావం అన్నీ కూడా ఏలియాకు ఉన్నప్పటికి కానీ ఏలియా విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు 3.5 సంవత్సరాలు వర్షం రాకుండా ఆగిపోయినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి ఇక్కడ అంటాడు, యేసుక్రీస్తు రక్తము ద్వారా కడగబడిన మనం అందరం కూడా నీతిమంతులమే. మనల్ని దేవుడు మన నీతిమంతుడి ప్రార్థన బహు బలము గలదై అంటాడు. కాబట్టి యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడిన మనం అందరం నీతిమంతులం కాబట్టి మనం చేసిన ప్రతి ప్రార్థన కూడా బలముగా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ అంటాడు క్రీస్తు రక్తం ఇక్కడ వీరు ఎలాగైతే సహకారులుగా ఉన్నారో, మన పాయింట్ ఏంటంటే సహకారులు, వీరు ఎలాగైతే సహకారులుగా ఉన్నారో మనము కూడా సహకారులుగా ఉంటే మన పేరు దేవుడు జీవగ్రంథంలో రాస్తారని దేవుడు తెలియజేస్తున్నాడు. నిజముగా సహకారులు చూడండి, రోమపత్రిక 1 అధ్యాయము 1-2 వచనాలు అంటాడు. అక్కడ ఫెబే అని ఒక ఆవిడ ఉంటుంది. రోమపత్రిక 16 అధ్యాయం మొదటి 2 వచనాల్లో ఫెబే అని ఒక స్త్రీ ఉంటారు. వాళ్ళందరూ కూడా సహకారులుగా ఉన్నారు.
దేవుని సన్నిధిలో, దేవుని పనిలో సహకారులుగా మనం ఉంటే మన పేరు ఇక్కడ చెప్పకపోవచ్చు, పాస్టర్ గారు చెప్పకపోవచ్చు, ఈ విశ్వాసులు పొగడకపోవచ్చు, తోటి సంఘం మనల్ని పట్టించుకోకపోవచ్చు, కానీ దేవుడు మన పేర్లను జీవగ్రంథంలో రాస్తానని అక్కడ తెలియచేస్తున్నాడు. కాబట్టి మన పేర్లు ఎక్కడున్నాయి? జీవగ్రంథంలో మన పేర్లు ఉన్నాయా? ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము అక్కడ అంటాడు, 4వ అధ్యాయంలో అంటాడు కదా, ఇదిగో ఆ సహకారుల పేర్లు జీవగ్రంథంలో రాయబడ్డాయి అంటాడు 4వ అధ్యాయం 3వ వచనంలో. నీ పేరు ఎక్కడ రాయబడింది? మనుషుల మెప్పు కాదు, దేవుని మెప్పు ఆశించి నువ్వు ఇతరులకు సహాయం చేయడానికి నువ్వు ప్రయత్నం చేసావంటే దేవుడు ఖచ్చితంగా నీ పేరు పరలోక రాజ్యంలో రాసుకుంటాడు. ఇదిగో ఇక్కడ నలుగురు మనుషులు ఆ వ్యక్తిని తీసుకొచ్చారు, అక్కడ దేవుడు స్వస్థత చేశాడు. నువ్వెవరినైనా దేవుని దగ్గరికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నావా? దేవుని దగ్గరికి తీసుకొచ్చే ప్రయత్నం చేయి. ఈ రోజున దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎలాగైతే ఈ పక్షవాయువు గలవాడిని నలుగురు మోసుకుని వచ్చారో, నువ్వు నలుగురిని సంఘంలోనికి తీసుకుని రా. లోకము ఎన్నో రోగాలతో, పక్షవాయువు అనే కాదు, లోకం ఎన్నో పాప రోగంతో, రకరకాలైన పాప రోగాలతో సతమతం అయిపోతున్న లోకంలో, ఆ లోకంలో నుంచి ఒక్కరిని దేవుని సన్నిధికి తీసుకురా. మద్యపానంతో, ధూమపానంతో, లేకపోతే రకరకాలైనటువంటి చెడు వ్యసనాలకు బానిసలైన వారిని దేవుని సన్నిధికి తీసుకురా. తీసుకువచ్చి వారిని దేవుని సన్నిధిలో ఒక గంట కూర్చోబెట్టు. ఏమో దేవుని వాక్యము ఎవరిలో విత్తబడుతుందో, ఎవరు రక్షణాత్మగా మార్చబడతారో మనకు తెలియదు. కష్టాల్లో ఉన్న వారిని, కన్నీళ్ళలో ఉన్న వారిని, బాధల్లో ఉన్న వారిని, అప్పుల బాధలతో సతమతమవుతున్న వారిని దేవుని సన్నిధికి తీసుకొచ్చి దైవజనులతో ప్రార్థన చేయించు. దేవుడు వారికి ఆ రుణాల బాధలు తీర్చి దాని ద్వారా వారు దేవుని నమ్ముకునే అవకాశం ఉన్నదేమో. వ్యాధి బాధల్లో ఉన్న వారిని దేవుని సన్నిధికి తీసుకురా. వారికి వ్యాధుల నుంచి దేవుడు స్వస్థతనిచ్చి వారిని దేవుని బిడ్డలుగా మార్చుకుంటాడేమో. కాబట్టి మనము కూడా ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం ఎంకరేజ్ చేసి దేవుని సన్నిధికి తీసుకొచ్చి వాళ్ళ దేవునిలో బలపరిచే ప్రయత్నం మనం చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా మేలు చేస్తాడు. ఆ సహకారుల పేర్లు సంఘంలో లేకపోవచ్చు. ఒకవేళ నువ్వు మేలు చేసినోడే కూడా మర్చిపోవచ్చు. ఒకరోజు నువ్వు కష్టంలో ఉన్నప్పుడు పాస్టర్ గారి దగ్గర తీసుకొస్తే స్వస్థత జరిగిన తర్వాత, మేలు జరిగిన తర్వాత నువ్వు చేసిన మేలును మర్చిపోయి నిన్ను దూరం పెట్టేయచ్చు. కానీ దేవుడు మర్చిపోడు. దేవుడు నీ మేలును గుర్తు పెట్టుకుని జీవగ్రంథంలో నీ పేరు రాస్తాడు. ఆ నలుగురు అక్కడ పక్షవాయువు గలవాడికి సహాయం చేశారు. వాళ్ళ పేర్లు జీవగ్రంథంలో ఉన్నాయి. వాళ్ళ జ్ఞాపకం చేసుకోకర్లేదు, అక్కడ పేర్లు వాళ్ళు రాయక్కర్లేదు, రాయకపోయినా పర్వాలేదు, కానీ దేవుడు ఖచ్చితంగా జీవగ్రంథంలో రాసుకుంటాడు. ఈ లోకంలో మనము కూడా మేలు చేసి, దేవుడు వాక్యం చెప్తుంది కదా, నీ కుడి చేతితో చేసింది ఎడమ చేతికి తెలియనివ్వకుండా చేయాలని. నువ్వు చేసిన మేలుకు గుర్తింపు లేదా, నువ్వేం బాధపడకు. దేవుడు నీ పేరు జీవగ్రంథంలోనే రాసుకున్నాడు. అక్కడ ఆఫ్టర్ ఆల్ వీళ్ళు రాస్తే ఏంటి, రాయకపోతే ఏంటి, వీళ్ళకు మనుషులు గుర్తు పెట్టుకుంటే ఏంటి, గుర్తు పెట్టుకోకపోతే ఏంటి.
కాబట్టి నీ మేలును దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇతరులకు మేలు చెయ్యి, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడ, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైనటువంటి నామాన్ని బట్టి నీకు వందనాలు, నీకు స్తోత్రాలు ప్రభువా. ఇదిగో విసుగక అలయక మేలు చేయాలని నీ వాక్యం తెలియజేస్తుంది. మేము ఇతరులకు మేలు చేసే బిడ్డలుగా మేము ఉండడానికి నీ కృపను అనుగ్రహించండి. మార్కు సువార్త 2వ అధ్యాయంలో ప్రభువా, ఇదిగో ప్రభువా, ఎవరైతే పక్షవాయువు కలిగినటువంటి వ్యాధితో బాధపడుతున్నటువంటి వ్యక్తిని ప్రభువా తీసుకుని వచ్చి ఇదిగో నీ యొక్క మందిరంలో ఉంచినప్పుడు, పైకప్పు, ఇంటి పైకప్పు తీసి నీ పాదాల దగ్గర తెచ్చినప్పుడు, నీ ముందుకు తీసుకొచ్చినప్పుడు ఆ బిడ్డను నువ్వు స్వస్థపరచు, నీకు వందనాలు ప్రభువా. అట్టి సహకారులుగా మేము ఉండడానికి ప్రభువా నీ కృపను అనుగ్రహించండి. ఆ సహకారుల పేర్లు అక్కడైతే రాయబడలేదు కానీ ప్రభువా నీ జీవ గ్రంథంలో రాసావని మేము విశ్వాసంతో నమ్ముతున్నాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనంలో చెప్పినట్లు ప్రభువా, ఇదిగో క్లెమెంతు వారందరూ కూడా నాకు ఎంతో సహాయం చేశారు, ఆ సహకారుల పేర్లు జీవగ్రంథంలో ఉన్నాయని పౌలు అన్నట్లుగా ప్రభువా నీ సేవలో సహాయం చేసే వారి పేర్లన్నీ కూడా ఈ లోకంలో మేము చెప్పకపోవచ్చు, ఈ లోకంలో ఎవరికి అది తెలియకపోవచ్చు, కానీ మీ పేర్లు, ఆ సహకారం చేసిన పేర్లన్నీ కూడా మీరు జీవగ్రంథంలో రాసుకున్నారని విశ్వాసంతో నమ్ముతున్నాం. మేము కూడా ఇతరులకు సహకారులుగా ఉండి మనుషుల మెప్పు కాకుండా ఇదిగో నీవు ఇచ్చేటువంటి గొప్ప బహుమానం కోసం మేము ఎదురు చూడడానికి, మా పేర్లు ఆ జీవగ్రంథంలో రాయబడ్డానికి నీ కృపను అనుగ్రహించమని ప్రభువును రక్షకుడు నేను యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లాడండి. వాక్యం విన్న వారందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైనంత మందికి ఛానల్ని షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు, మీకు ఉన్నటువంటి సందేహాలు, అనుమానాలు ఏమైనా ఉన్నట్లయితే మాకు ఫోన్ చేసి తెలియజేసినా, వాట్సాప్లో మాకు తెలియజేసినా ఖచ్చితంగా మీకు ప్రార్థన చేస్తాము. అదేవిధంగా మీ సందేహాలకి అన్నింటిలో కూడా మేము నివృత్తి తెలియజేస్తాం. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించును గాక. May God bless you. Thank you.